అందరికీ నమస్కారం. ఈ వీడియో నేను చాలా చాలా బాధపడి చేస్తున్నా. వాస్తవంగా నాకు యూట్యూబ్ అంటే తెలియదు, ఫేస్బుక్ అంటే తెలియదు, వాట్సాప్ అంటే కూడా తెలియదు. నా దగ్గర బటన్ మొబైల్ ఉండేది. కానీ కరోనా వచ్చినప్పుడు నా స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ చాలా చాలా సఫర్ అయ్యారు. క్లాసెస్ క్యాన్సిల్ అయిపోయాయి. మంచి సెకండ్ సెమిస్టర్, బాగా గ్రామర్ చెప్పాలి. అలాంటి సందర్భంలో విద్యార్థులంతా సార్ మాకు ఆన్లైన్లో క్లాసెస్ చెప్పండి అని కోరుకున్నారు. అప్పుడు నేను ఒక స్మార్ట్ ఫోన్ కొని ఆన్లైన్లో వాళ్లకు క్లాసెస్ నిర్వహించి సిలబస్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత నేను కాలేజీకి వెళ్ళలేదు, కరోనా వల్ల డ్రాప్ అయిపోయాను సార్ అని నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు కూడా మీరు ఆన్లైన్లో చెప్పండి సార్, మాకు ఇప్పుడున్న సార్ బాగా చెప్పడం లేదని అడిగేసరికి మరలా ఆన్లైన్లో నేను A to Z అంటే టోటల్ ఇంగ్లీష్ గ్రామర్ అంతా చెప్పేశాను. అంటే sentences, sentence structures, degrees of comparison, active voice, passive voice, ఇలా simple, compound, complex sentences, conversion of sentences from simple to compound, compound to complex, complex to simple, ఇవన్నీ బాగా చెప్పాను. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, 2-3 సంవత్సరాలు అయిపోయింది. ఎందుకు ఈ ఛానల్ నేను స్పిరిచువల్గా వాడకూడదని నేమ్ చేంజ్ చేసి స్పిరిచువల్ టీచింగ్స్, ఆచార్య స్పిరిచువల్ టీచింగ్స్గా పెట్టాను. ఏదో నాకు తెలిసిన విషయాలు చెబుతూ ఉంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ కుచ్చి కుచ్చి నా వ్యక్తిగత జీవితాన్ని అడుగుతున్నారు. వాళ్ళు పూర్తి నా వీడియోలు చూడక హాఫ్ నాలెడ్జ్తో అడుగుతున్నారు. నా విషయాలు అన్నీ చెప్పాను, తెలిసి అదే పనిగా అడుగుతున్నారు. మీకు ఇద్దరు పిల్లలా, ఒక భార్య చనిపోయిందా, మరి ఇంకొక భార్య ఏమైంది, ఆమె నన్ను వదిలిపోయింది, ఆమె గురించి నేనెందుకు బాధపడాలి, ఒంటరిగా ఉన్నానని చెప్పాను. పూర్వజన్మలో నేను చేసిన పాపాలు ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఈ జన్మలో పాపాలు రేపు జన్మలో అనుభవిస్తా, తప్పదు, ఎవరికైనా తప్పదు. కానీ వాళ్ళేమో ఉత్తములైనట్లు నన్ను తప్పు పడుతున్నారు.